సాధారణంగా మహిళలకు 40 ఏళ్లు దాటిన తర్వాత గర్భం రావటం కష్టమని చెప్తుంటారు. ఆ సమయంలో గర్భం ధరించడం కొంత రిస్క్ అని కూడా డాక్టర్లు చెప్తుంటారు. మహిళలు ఈ రోజుల్లో కెరీర్ మీద ఫోకస్ పెట్టడం పెరుగుతుండటం వల్ల సమాజంలో ఈ మార్పు కనిపిస్తోంది. అయితే కొందరికి 40లో ప్రెగ్నెన్సీ రావటం, డెలివరీ కావటం సాఫీగానే జరిగిపోతుంది. కానీ కొందరి విషయంలో ఇది సమస్యాత్మకంగా మారుతుంది. అందుకే 40 ఏళ్ల తర్వాత సంతానం కోసం ప్రయత్నిస్తున్న మహిళలు జీవనశైలి మార్పుల పట్ల శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. మహిళలు 32 ఏళ్ల వయసు నుంచి సంతానోత్పత్తి సామర్థ్యం క్రమంగా తగ్గుతుంది. 37 ఏళ్ల తర్వాత ఇది మరింత వేగంగా తగ్గుతుంది. ఒక మహిళ సగటు గర్భధారణ వయస్సు దాదాపు 20 ఏళ్లు, అంటే సుమారు 18 ఏళ్ల నుంచి 38 ఏళ్ల వరకు అనుకోవచ్చు. మరి 40 ఏళ్ల తర్వాత సంతానం కావాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు ఆరోగ్యంగా ఉంటే మీ సంతానోత్పత్తి సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. మీకు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవటం ముఖ్యం. ఇది మీ సంతానోత్పత్తిపై ప్రభావం చూపుతుంది. రెగ్యులర్ పీరియడ్స్ సాధారణంగా స్థిరమైన అండోత్సర్గాన్ని సూచిస్తుంది. ఇది మీ సంతానోత్పత్తి ఆరోగ్యానికి సానుకూల సంకేతమని వైద్యులు చెప్తున్నారు. మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు మీ శరీరం మైక్రోబయోమ్ మంచి ఆకృతిలో ఉండేలా చూసుకోవటం చాలా చాలా ముఖ్యం. మైక్రోబయోమ్ పనిచేయకపోవడం ఆటో ఇమ్యూన్ వ్యాధులు, మానసిక అనారోగ్యాలు, సంతానోత్పత్తి సమస్యలతో సహా వివిధ సమస్యలకు దోహదం చేస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అందుకే మీ ఆహారంలో ప్రోబయోటిక్ చేర్చుకోవటం ముఖ్యమని నిపుణులు సలహా ఇస్తున్నారు. చాలా మందికి రాత్రుళ్ళు ఫోన్ చూసే అలవాటు ఉంటుంది. ఇది మీ నిద్ర క్రమానికి అంతరాయం కలిగిస్తుంది. ఫలితంగా సంతానోత్పత్తిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. రాత్రి పడుకునే ముందు ఫోన్ దూరంగా ఉంచడం చాలా అవసరం. వారంలో ఎక్కువ రోజులు శారీరకంగా చురుగ్గా ఉండటం వల్ల మీ సంతానోత్పత్తి సానుకూలంగా ఉంటుంది. 35 ఏళ్ల తర్వాత గర్భం దాల్చడానికి ప్రయత్నిస్తున్న వారికి అనేక బాధ్యతలతో బిజీ లైఫ్ని నిర్వహించడం చాలా భారంగా ఉంటుంది. మానసిక, శారీరక ఆరోగ్యాలు రెండింటికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఒత్తిడి కలిగించే పనులకు దూరంగా ఉంటూ వీలైనంత విశ్రాంతి తీసుకోవాలి.